అందరికీ నమస్కారం. ఈరోజు 11వ వార్డు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో 11వ వార్డు నాయకులు షేక్ మౌలాలి గారు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా శుభసూచకం. ఎందుకంటే గత సంవత్సరాలుగా ఆయన వైసీపీ పార్టీలో అనేక సేవా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ యొక్క గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనారిటీల అభివృద్ధిని తుంగలో తొక్కి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా వాళ్ళల్లో వాళ్ళకి విమర్శలు చేసుకునే విధంగా చేసుకుంటూ ఈ యొక్క నాయకులందరినీ కూడా పక్కన పెట్టే రోజున ఈ రోజున షేక్ మౌలాలి గారు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ విషయం. ఖచ్చితంగా మైనార్టీల అభివృద్ధి జరగాలంటే రేపు రాబోయే ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే గుడివాడ నియోజకవర్గంలో venigandla ramu గారి నాయకత్వంలో మైనార్టీల అభివృద్ధి ఖచ్చితంగా జరుగుద్దని నమ్మి ఈ రోజున షేక్ మౌలాలి గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. అలాగే venigandla ramu గారు మైనార్టీల కోసం రంజాన్ తోఫాలే కానీ అనేకటువంటి సేవా కార్యక్రమాలు మైనార్టీల అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క మైనార్టీల అభివృద్ధికి తెలుగుదేశం జనసేన ప్రభుత్వాలు కృషి చేస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రేపు రాబోయే రోజుల్లో మే 13 జరిగే ఎన్నికల్లో గుడివాడ నియోజకవర్గ అభివృద్ధి జరగాలంటే, అన్ని కులాలు అన్ని మతాలు సంక్షేమం జరగాలంటే కనుక ప్రజాప్రభుత్వం ఏర్పడాలి. కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి venigandla ramu గారికి, అలాగే మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా వల్లభనేని బాలశౌరి గారికి సైకిల్ గుర్తుపైన, అలాగే గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించి మనందరం కూడా ప్రజాప్రభుత్వం ఈ యొక్క వార్డులు కానీ మైనార్టీల అభివృద్ధి కోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పి మరొకసారి షేక్ మౌలాలి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు జనసేన పార్టీ తరఫున కూడా తెలియజేస్తూ ఆయనకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.